హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కటి pickles, title చూస్తే అర్థమవుతుంది కదండి. అలాగే nimbu sabja sharbat అండి. పూర్వకాలం మన అమ్మమ్మలు ఎంత చక్కటి పచ్చళ్ళు పెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుచుకునేవారండి. అలాగే మనం కూడా ఇప్పటి కాలంలో పచ్చడి తినకూడదు అంటున్నారు, కానీ చూపించాను కదండి నిమ్మరసం పిండి అలాగే సబ్జా గింజలతోటి మనం ఈ సమ్మర్ వచ్చేటప్పటికే మనకి చాలా అలసటగా అనిపిస్తుందండి. అందుకని చెప్పి మనం డైలీ ఈ విధంగా మనం సబ్జా గింజల షర్బత్ చేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందోనండి. అది కూడా హెల్త్కి ఎంతో బెనిఫిట్ అని చెప్పవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం ఒక గ్లాస్ వాటర్లో సబ్జా గింజల్ని ఒక స్పూన్ వేసేసి అలాగే మనం హనీ కలుపుకుని నిమ్మరసం పిండుకుని డైలీ తాగడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యం ఎంత మెరుగుపడుతుందోనండి. సమ్మరు సమీపిస్తుంది అనగానే మనం ఈ విధంగా డైలీ అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నిమ్మరసం అలాగే తేనె కలుపుకున్న వాటర్ తాగుతాం కదండి, దానిలోకి మనం ఎక్స్ట్రాగా సబ్జా గింజలు చేర్చేసుకుని ఈ విధంగా షర్బత్ చేసుకుని డైలీ తాగితే అసలు ఎంత హెల్దీ షర్బత్తోనండి ఇది. ఈ విధంగా సమ్మరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు కూడా అలవాటు చేసుకోండి. ఇది ఆరోగ్యానికి ఎంత చక్కగా ఉపయోగపడుతుంది. చెప్పాను కదండి పచ్చళ్ళని. అవేమేం ఏం పచ్చళ్ళు అంటే అమ్మమ్మల కాలం నాటి పచ్చళ్ళు అని చెప్పాను కదా, అవి నువ్వుల పిండి పచ్చడి అండి, ఆవకాయ పచ్చడి. ఒక్క కాయతోటి మనం ఈ విధంగా కలిపేసుకుంటే ఎంతో ఈజీగా అయిపోతాయి. అలాగే కూడా మనం లంచ్లోకి కానీ తింటే ఎంత బాగుంటుందోనండి, అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే. అలాగే పెసరపప్పుతోటి పిండి చేసి దానితో కూడా ఆవకాయను పెడతామండి. ఈ రెండు రకాల పచ్చళ్ళు మీకు తయారు చేసే విధానం, వాటికి కావలసిన పదార్థాలు కొలతలు చక్కగా వేసుకుంటే ఎంత బాగా కుదురుతాయోనండి ఈ పచ్చళ్ళు. మనం ఎప్పుడైనా సరే ముక్కలు కొంచెం అటు ఇటుగా అయినా ఈ విధంగా మనం ఉప్పు, పసుపు, కారం అలాగే మనం చేర్చే పిండిని చక్కటి కొలతలతోటి వేస్తే అసలు ఎంత బాగుంటుందో ఈ పచ్చళ్ళు. మీరు కూడా ఒకసారి ఇలాగా నేను పెట్టే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకే ఒక్క కాయతోటి మనం పచ్చడి పెట్టేసుకుంటే ఎంతో ఈజీగా వెంటనే అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ కాయలతో కాకుండా ఇలాగ మనం రెగ్యులర్గా దొరికేటప్పుడు ఒక కాయతో కూడా మనం ఈ విధంగా పచ్చడి పెట్టుకోవచ్చండి. అది కూడా చూడండి, మనం మొదట ఎప్పుడైనా సరే పదార్థాలన్నీ చెప్తాను కదండి, రెడీ చేసి పెట్టేసుకుంటే అసలు ఈ పచ్చళ్ళు అయితే చిటికలో కలుపుకోవడం అన్నట్టుగా అయిపోతాయండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మొదట మనం ఈ మామిడికాయలని చక్కగా కడుక్కుని ఆరబెట్టి ఉంచుకోవాలి. అలాగే పెసరపప్పు చూడండి, ఎప్పుడైనా సరే మనం పెసరపప్పుని ఒక కాయ మామిడికాయ ముక్కలకి, పెసరపప్పు ఒక అరకప్పు అండి. అలాగే కారం అరకప్పు, ఉప్పు మటుకు కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇలాగ పెసరపప్పుని మనం నెమ్మదిగా లో ఫ్లేమ్ మీద కొద్దిగా కలర్ మారే వరకు కొంచెం నిదానంగా వేపుకోవాలండి. అలా వేపుకోవడంతో మనకి పచ్చడి ఎంతో టేస్ట్గా కుదురుతుంది. కొద్దిగా గింజలు నల్లబడినా కూడా పర్వాలేదండి. చక్కగా కొంచెం ఎక్కువసేపే మనం ఈ పెసరపప్పుని వేపుకోవాలి. అలా వేపుకున్నాక పెసరపప్పు కొలత తీసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత పిండి తయారయ్యాక మనం దాన్ని ముక్కల్లోకి ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం పెసరపప్పుని కొద్దిగా గింజలు నల్లగా అయినా కూడా పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం బాగా వేపుకుని దాన్ని మిక్సీ చల్లారబెట్టుకుని మిక్సీలో వేసి పొడిలా చేసేసుకోవాలి. అలా చేసుకున్న పొడిని మామిడికాయ ముక్కల్లోకి ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. అదేవిధంగా నువ్వుల్ని కూడా మనం బాగా వేపుకుని దాన్ని కూడా పొడి చేసేసుకుని పెట్టేసుకోవాలండి.
ఈ పొడి కూడా మనం మెత్తటి పొడిలా చేసుకుంటే చక్కగా ఉంటుంది. పెసరపప్పు ఎంత బాగా వేపుకుంటే అంత బాగుంటుంది. కొద్దిగా వేపడం తక్కువైనా కూడా అస్సలు టేస్ట్ రాదు. అలాగే నువ్వులను కూడానండి, నువ్వులు కూడా సిమ్లో పెట్టి చక్కగా రంగు మారేంతవరకు వేపుకున్నా పర్వాలేదు. నిదానంగా మనం సిమ్లో పెట్టి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేపుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ నువ్వు పిండి పచ్చడి, అసలు నువ్వు పిండి పచ్చడి అలాగే ఆవకాయ అండి. నువ్వు పిండి ఆవకాయ అలాగే పెసరపిండి ఆవకాయ ఇలాగ ఒక్కొక్క కాయతో తయారు చేసుకుంటే మనకి అసలు ఎంత బాగా కుదురుతాయో. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఇలా తయారు చేసుకుంటే చక్కటి పచ్చళ్ళు మనకి రెడీ అయిపోతాయండి. అది కూడా ఎంతో టేస్ట్గా. అమ్మమ్మల కాలం నాటి పచ్చళ్ళు అన్నాను కదండి, ఆవకాయ పచ్చళ్ళు. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మనం నెల రోజుల వరకు అస్సలు చూసుకోక్కర్లేదు. బయటైనా పెట్టుకోవచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం నువ్వుపప్పుని కొద్దిగా రంగు మారే వరకు వేపేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీలో పొడిలా ఆడేసుకోవాలి. అలా ఆడుకున్నాక మీకు వీటిల్ని ఎలా చేర్చానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొదట మనం పెసరపిండి ఆవకాయ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మనం కొలతలు చెప్పాను కదండి, ఒక కాయకి అరకప్పు. ఇదిగోండి, మనం ఆడించుకున్న పెసరపప్పు పొడి ఒక అరకప్పు అవుతుంది. అలాగే కారం కూడా ఒక అరకప్పు, ఆయిల్ కూడా ఇంచుమించుగా ఒక అరకప్పు వేసేసుకుంటే చక్కగా సరిపోతుందండి. మొదట మనం బౌల్లోకి ఈ విధంగా పెసరపిండి వేసి, అలాగే కారం వేసి, పసుపు కూడా ఒక అర స్పూన్ చేర్చుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. పసుపు కూడా అర స్పూన్ వేసుకుని మనం ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని చేర్చేసుకోవాలి. చేర్చుకుని కొద్దిగా బాగా కలుపుకుని దానిలోకి ఆయిల్ కూడా వేసేస్తే అసలు పెసరపప్పు మనం వేపేటప్పుడే ఎంత గుమగుమలాడుతూ వాసన వచ్చేస్తుందనండి. అదేవిధంగా మనం ఇలా పచ్చడి కలుపుకునేటప్పుడు చక్కటి వాసనతోటి ఎంత బాగా కుదురుతుందో. పెసరపిండి ఆవకాయ అని చెప్పడం కంటే అతి మధురమైన ఆవకాయ అంటే దీనికి బాగా సరిపోతుంది. అలాగే నువ్వు పిండి ఆవకాయ కూడా అసలు ఎంత బాగుంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ విధంగా మనం పెసరపిండి, పసుపు, కారం కలిపేసుకుని వాటిలోకి మామిడికాయ ముక్కలు చేర్చుకుని ఒక్కసారి కలతిప్పి అప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుంటే ఎంతో రుచికరమైన మనకి పెసరపిండి ఆవకాయ తయారైపోతుందండి. ఇలా తయారైన ఆవకాయని మనం ఆ రోజైనా తినేయచ్చు, లేదా మరుసటి రోజుకైతే ఇంకా బాగా ఊరి ఆ పెసరపిండి అంతా చక్కటి కలర్. మొదట మనకి పెసరపిండి కదండి తెల్లగా అయినట్టుగా అనిపిస్తుంది. ఆయిల్ వేయగానే చూడండి ఎంత చక్కటి కలర్ వచ్చేసిందో. గుమగుమలాడే వాసనతోటి చక్కటి కలర్ తోటి ఈ ఆవకాయ పచ్చడి ఎంత బాగుంటుందోనండి. అమ్మమ్మల కాలం నాటి ఆవకాయ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. చక్కగా కలిపి పెట్టేసుకుంటే మనం కలుపుకునేటప్పుడే ఇలాగ గాజు బౌల్స్లో పెట్టుకుంటే మనకి పచ్చడి అస్సలు పాడవకుండా ఉంటుందండి. గాజు బౌల్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేదా మనం గాజు కంటైనర్లోకి పెట్టుకుంటే అసలు చక్కగా బాగుంటుంది. ఇదిగోండి నువ్వు పిండిని ఆడుకున్నాం కదా, దాన్ని ఒక అరకప్పు వేసేసి కారం ఒక అరకప్పు పసుపు చేర్చి బాగా కలబెట్టుకోవాలి. అలాగే ఉప్పు కొద్దిగా తక్కువగా వేసుకున్నా పర్వాలేదు. దాన్ని ఈ మిశ్రమాన్ని చక్కగా కలిపేసుకుని దానిలోకి మామిడికాయ ముక్కలు చేర్చుకుని బాగా కలుపుకుని అప్పుడు ఆయిల్ చేర్చుకోవాలి. అలా ఆయిల్ చేర్చుకోగానే చక్కటి కలర్ తోటి గుమగుమలాడే వాసనతోటి మనకి నువ్వు పిండి ఆవకాయ తయారైపోతుందండి. ఈ నువ్వు పిండి ఆవకాయ, అలాగే పెసరపిండి ఆవకాయ, nimbu sharbat అని చూపించాను కదండి సబ్జా గింజలు వేసి, దానిని కూడా మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి ఈ మిశ్రమాలన్నీ కలిపేశాక ఆయిల్ చేర్చేస్తే ఎంత చక్కటి పచ్చడి తయారైపోతుందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి.
ఈ విధంగా కలుపుకుని మనం చెప్పాను కదండి, మూత ఉన్న గాజు కంటైనర్లో కానీ మనం స్టోర్ చేసేసుకుంటే చక్కగా నెల రోజుల వరకు అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఎప్పుడైనా సరే మనం ఇవన్నీ కూడా రెగ్యులర్గా దొరికేవే.
సీజన్ కాకపోయినా కూడా మనకి చక్కటి మామిడికాయలు వస్తున్నాయండి. అవి తెచ్చుకుని ఒక్క కాయనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే నెల రోజులు మనం చూసుకోక్కర్లేదు. అసలు ఎంత బాగా కుదిరినాయో ఈ రెండు పచ్చళ్ళు. నువ్వులు అలాగే పెసరపిండి వేయడం వలన చక్కటి టేస్ట్ తోటి ఎంతో చక్కగా వచ్చినాయి ఈ నువ్వుల పిండి ఆవకాయ అలాగే పెసరపిండి ఆవకాయ. ఈ ఆవకాయలు కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Summer సమీపిస్తుంది అనగానే చక్కగా ఇలాగా నిమ్మరసం, తేనె, సబ్జాలు వేసుకుని డైలీ ఇలాగా నింబు షర్బత్ అని తయారు చేసుకుని రెగ్యులర్గా తాగడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యం ఎంత బాగా చేకూరుతుందోనండి. మీరు కూడా చక్కగా డైలీ ఈ నింబు షర్బత్ని తాగడానికి ట్రై చేయండి.